జేడీ కేడి ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి ఒక అతని కాలర్ పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటారు. ఏ ఎవరు మీరు, ఎందుకు నన్ను లాక్కు వెళ్తున్నారు, వదలండి అని అంటూ అరుస్తూ ఉంటాడు అతను. పక్కనే సిరి ముసుగు వేసుకొని వాళ్ళ వెనకాలే వస్తూ ఉంటుంది. ఈ లోపల ఆ హోటల్ మేనేజర్ ఎదురు వస్తూ ఉంటాడు. సార్ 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 చూడండి సార్, ఎవరో వీళ్ళు నన్ను ఎలా లాక్కు వెళ్తున్నారో, నాకు వీళ్ళెవరో కూడా తెలియదు సార్, మీరైనా అడగండి సార్, నాకే పాపం తెలియదు అని అతను చెప్తూ ఉంటే, ఏయ్ ఎన్నదా మీరు, ఎవరు మీరంతా అని తమిళ్లో వాళ్ళని అడుగుతూ ఉంటాడు. వెంటనే దాత్రి రివాల్వర్ని చూపిస్తూ మేము పోలీస్ అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడండి, మీరిద్దరూ మర్యాదగా నిజం చెప్తే సరిపోతుంది, లేకపోతే మిమ్మల్ని నేను ఎన్కౌంటర్ చేసేస్తాను. నా చెల్లి మరిది ఇద్దరు కూడా మీ హోటల్లో బస చేసిన పాపానికి వాళ్ళ ఫోటోలు వీడియోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారా? మర్యాదగా ఇదంతా చేసింది ఎవరో నిజం చెప్తారా లేదా అని నిలదీస్తూ ఉంటుంది. మేడం మేడం వచ్చి కూర్చోండి మేడం, మాట్లాడుకుందాం అని వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. చూడండి సర్వానంద్ కుమార్ గారు, మీరు మర్యాదగా నిజం చెప్పారా సరే సరే, లేకుంటే మీ ఇద్దరిని ఊరవతలికి తీసుకువెళ్ళి ఎన్కౌంటర్ చేసేస్తాను, పోలీస్ అని చెప్పాను కదా అని దాత్రి రివాల్వర్ని చూపిస్తూ ఉంటుంది. మేడం మేమేమీ చెయ్యలేదు మేడం, కానీ ఒకరి మీద నాకు డౌట్గా ఉంది మేడం అని వాడే ఇదంతా చేసి ఉండొచ్చు అని శర్వానంద్ చెప్పడంతో ఎవరు వారు, ఎవరు వాడి ఫోటో ఉందా నీ దగ్గర అని జేడి అడుగుతూ ఉంటుంది. మేడం నా దగ్గర ఫోటో ఉంది మేడం, చూడండి మేడం అని అతను మొబైల్లో చూపిస్తూ ఉంటే దాత్రి ఆ ఫోటో వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సిరి కూడా ఆ ఫోటోని చూసి చాలా షాక్ అవుతూ ఉంటే కేదార్ చూడు అంటూ కేడీకి జేడి చూపిస్తూ ఉంటుంది.